రిసీవ్ చేసుకోవడానికి మా ఆయన వచ్చారండి. ఫైనల్లీ మా కార్ ఎక్కామండి. మా కారు మా కార్ ఎక్కేసారు. లగేజ్ పెడుతున్నారు బ్యాక్ సైడ్. ఏం మారలేదండి, అలాగే ఉంది మా ఊరు. బా తిప్పేసేసింది కడుపు. పుషు దిగేసావా? ఓయ్ పుష్కర్.
హాలిడేస్ లేవు.
ఫైనల్లీ ఇంటికైతే రీచ్ అయిపోయాము. సంక్రాంతి హాలిడేస్ ఎప్పుడెప్పుడు వస్తాయా, ఎప్పుడెప్పుడు వెళ్దామా ఇంటికి అన్నట్టుగా అనిపించిందండి. హాలిడేస్ వచ్చేసాయి, మేము కూడా ఇంటికైతే వచ్చేసాము. చాలా హ్యాపీగా అనిపించింది. Almost eight to nine months అయిపోయిందండి మేము ఇక్కడ నుంచి వెళ్ళి. కాబట్టి ఇల్లుని చాలా మిస్ అయిన ఫీల్ అయితే బాగా వచ్చేది. మా వారు హైదరాబాద్కి ఇక్కడికి వస్తూ పోతూ ఉన్నారు కాబట్టి ఆయనకంత తెలియదు, మాకు బాగా.
టిఫిన్ కోసం కట్ చేసి పెట్టుకున్నాము, టిఫిన్ ప్రిపేర్ చేసుకున్నాము.
కడగాలి వీటిని.
ఆకలి మండిపోతుందండి. ఎప్పుడో నైట్ సెవెన్ థర్టీకి తిన్నాం, ట్వెల్వ్కి బస్ ఎక్కాం. బస్సులో కూడా ఆకలి వేసింది. చాలా బాగా వస్తుంది కానీ కదా, వస్తుందా మంచిగా?
ఇంట్లోకి వచ్చేసిన తర్వాత బ్రష్ అది చేసేసాము. అలా ఒక ఐదు నిమిషాలు రిలాక్స్ అయ్యాను. ఇక టిఫిన్ అయితే మొదలు పెట్టేశానండి. ఇక్కడైతే అన్ని వస్తువులు అయితే లేవు, కొన్ని కొన్ని ఉన్నాయన్నమాట. కొన్ని కొన్ని ఉంచి వెళ్ళాను. ఎక్కువ అక్కడ అవసరం కాబట్టి అక్కడికి తీసుకువెళ్ళాల్సి వచ్చింది. ఇక్కడ మా వారు అత్తయ్య వాళ్ళ దగ్గరే భోజనం చేస్తారు కాబట్టి ఓకే.
ఏం చేస్తున్నావు?
అటుకులు ఉప్మా చేసుకుంటున్నాం. పోహా ఇది అటుకుల ఉప్మా. యమ్మీ యమ్మీ. మంచిగా తేనె వేసి మా అటుకుల ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇంకా సర్వ్ చేసేసుకొని తినేయడమే వేడి వేడిగా. వేడి వేడి అటుకులు ఉప్మా, యమ్మీ యమ్మీ. ఉన్న దాంట్లో అడ్జస్ట్ అవ్వడం అన్నమాట.
బాగుంది. అక్కడైనా నేనే, ఎక్కడైనా నేనే, ఎక్కడైనా నేనే.
ఇక బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది కదా, బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. ఇంకా వెంటనే నైన్ అవుతుందండి. ఇల్లు క్లీనింగ్ అయితే మొదలు పెట్టేశాను. మొత్తం కూడా నీట్గా సర్దేశాను.
ఫైనల్లీ మొత్తం ఇల్లంతా క్లీన్ చేసి టైం వచ్చేసి టూ అవుతుంది. ఇప్పుడే స్నానం చేసి వచ్చాను. అన్నం తినాలి, ఆకలేస్తుంది ఫుల్గా. ఇలా జరిగిందనమాట ఈరోజు.
పనమ్మాయి వచ్చేసి డే బై డే పని అయితే చేసి వెళ్తుందండి ఇంట్లో క్లీనింగ్ అది. కాకపోతే నేను వెళ్ళేటప్పుడు వస్తువులు కొన్ని వదిలేసి వెళ్ళాను, అలా పెట్టేసి వెళ్ళాను. ఆ వస్తువులు అలాగే ఉంచేసారు ఈయన, అవి అటు ఇటు ఏం పెట్టించలేదనమాట. ఇక ఆడలు ఊరుకోం కదా, వచ్చి రాగానే ఆ క్లీనింగ్ అంతా మొదలు పెట్టేసి ఇల్లంతా నీట్గా సర్దేసుకున్నాను హాయిగా.
అన్నం తినేసి చక్కగా పడుకొని లేచి ఫ్రెష్ అయిపోయి ఇప్పుడే
అలా మార్కెట్కి వెళ్దాము, లేనివన్నీ తీసుకొచ్చుకుందామని చెప్పేసి అయితే బయలుదేరుతున్నాము. మా సుకుమా చూపిస్తాను, నాతో పాటు మీరు కూడా వచ్చేయండి. ఇవాళ అస్సలు ఒక్క కొంచెం కూడా ఎండ లేదు, మొత్తం ఎట్లుందంటే ప్యాక్ అయిపోయింది మబ్బు మబ్బుగా. చలి మాత్రం విపరీతంగా ఉంది, కాళ్ళు కింద పెట్టిన కాళ్ళు చేతులు విపరీతమైన చలి చలి చేస్తుంది బాబోయ్. ఇప్పుడే బయటికి వెళ్తున్నాం. మా వారు కారు బయటికి తీశారు, పొద్దు నుంచి ఆయన కూడా ఇంట్లోనే నాకు హెల్ప్ చేస్తూనే ఉన్నారు. ఇప్పుడే బయలుదేరుతున్నాం. షాపింగ్ అవుతుంది, ఇంకా కొన్ని కొన్ని థింగ్స్ తీసుకున్నాము, కొన్ని థింగ్స్ తీసుకోవాలి. అలా టైం అయితే ఏడవపోతుంది. ఇంటికి వెళ్ళి మళ్ళీ బ్రేక్ సారీ డిన్నర్ చేసుకోవాలి. మీకు అలా నడుస్తుంది మాకు సుకుమాలో ఫస్ట్ డే. రావడం రావడం మా అమ్మవాడికి మోమోస్ కావాలట, తినాలని చెప్పేసి కొన్ని ఫుడ్ స్టాల్ దగ్గరకు వచ్చాడు. ఇక మా ఊర్లో ఇలా చిన్న ఫుడ్ స్టాల్స్ అయితే ఉంటాయి, అన్నీ ఒకే చోట దొరుకుతాయి మీకు. ఇక సరుకులు కొని వచ్చేటప్పుడైతే గుప్చుప్ తిందామని చెప్పేసి వెళ్ళామండి. ఈయన ఫేమస్ అనమాట మా ఊరు మొత్తానికి, అందరూ కూడా ఇక్కడికి వచ్చి తింటారు. చిన్ని సంసారంలో చిన్న చిన్న సామాన్లు అవసరమయ్యి అయితే వెళ్ళి తీసుకొని వచ్చాము. కొన్ని స్టీల్ సామాన్లు, అలాగే గిన్నెల బుట్ట లేదనమాట ఇక్కడ, అలాగే పిల్లోస్, కొన్ని కిరాణా సామాన్లు అన్నీ అయితే తీసుకొని వచ్చాము. ఇదే షాపింగ్ చేసుకొని చాట్ సారీ గుప్చుప్ తినేసి అలా స్నాక్స్గా అయిపోయిందనమాట. ఇప్పుడు డిన్నర్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇవి ఎక్కడక్కడ సర్దేసుకొని అప్పుడు డిన్నర్ ప్రిపేర్ చేసుకుందాం. ఓకే,
అది పాతదిరా అది.
జస్ట్ ఇంటికి రీచ్ అయిపోయాము. ఏం చేస్తున్నామంటే చలి అయితే విపరీతంగా ఉంది ఇక్కడ. బయట సిటీలో అంత లేదు కానీ మా ఇంట్లో అయితే చాలా చలి ఉందండి, దారుణమైన చలి. కాళ్ళు కింద పెడితే మండిపోతున్నాయి. సాక్సులు కొనుక్కుంటా అనుకున్నా మర్చిపోయి వచ్చేసాం మళ్ళీ. ఇప్పుడు మా వారు అంటారు, వెళ్ళావు కదా గుర్తుంచుకొని కొనుక్కోవాలి కదా అనే డైలాగ్ వస్తుంది. నిజమే, నేను అనుకున్నా ఏదో మర్చిపోతున్నా అని కానీ గుర్తు రాలేదు. బట్టల షాప్లో కూడా వెళ్ళగానే సాక్స్లు అయితే మర్చిపోయా. ఎందుకంటే ఇంట్లోకి వచ్చిన తర్వాతే చలి స్టార్ట్ అయింది కాబట్టి ఇంట్లోకి వచ్చిన తర్వాతే గుర్తొస్తుంది. అవి కూడా ఇంతసేపు గుర్తు రాలేదు.
గ్లాస్ వాటర్ ఇచ్చాడే మర్చిపోయాం.
వేడివేడి గోధుమ రవ్వ upma, night dinner, first day night dinner, super. మా డిన్నర్ని ఇలా ఎంజాయ్ చేస్తున్నాము.